2025లో గ్రహాల స్థిరమైనటువంటి గోచారాలు గమనించినట్టయితే శని, గురు, రాహు, కేతుల వంటి గ్రహాలు స్థిరమైనటువంటి గోచారాలు. గురువు అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో గోచారం ఉంది. కర్కాటక రాశి పైన ప్రభావం ముఖ్యంగా ఒకటో భావం కాబట్టి వ్యక్తిత్వం కానీ, ఆరోగ్యం కానీ, స్వీయ అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా ప్రభావితం అవుతాయి. మరి అక్టోబర్ 18 రోజు గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ 11 వక్రగతి ప్రారంభమవుతుంది. అలాగే డిసెంబర్ 5 మిథున రాశిలో తిరిగి ప్రవేశిస్తారు. మరి కర్కాటక రాశి వాళ్ళకు చూస్తే వ్యక్తిత్వం కానీ, స్వీయ అభివృద్ధి కానీ, ఆరోగ్యం కానీ ప్రధానంగా ప్రభావితమవుతూ వ్యక్తిగత జీవితం, ఆత్మవిశ్వాసం, ఆత్మవికాసం, కొత్త అవకాశాలపైన పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. మరి ఒకటో భావం ప్రభావం ద్వారా వ్యక్తిత్వం మెరుగుపడుతుందని చెప్పచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సానుకూలమైనటువంటి ధోరణి కలుగుతుంది. వ్యక్తిగత లక్ష్యాన్ని సాధించడానికి అనుకూలమైనటువంటి సమయం. ఆరోగ్యము, శారీరక స్థితిని గమనిస్తే మానసిక శాంతి పెరుగుతుంది. ధ్యానం కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ, ఆహార పద్ధతుల్లో జాగ్రత్తలు కానీ, సరైనటువంటి వ్యాయామం కానీ అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో స్థిరత్వము, చిన్న చిన్న లావాదేవీలు విజయవంతమవుతాయి. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ కొత్త అవకాశాలను సులభంగా పొందుతారు. పెద్ద పట్టుబడులు చేయాలంటే మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. కుటుంబ సంబంధాలు బలపడతాయి. అలాగే సమయం గడపడం కుటుంబంతో ఎక్కువ అవుతుంది, అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యాలు అలాగే పిల్లలతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సంబంధాలు బలపడడం, అలాగే కుటుంబంతో ఎక్కువగా సమయం గడపడం, పిల్లలతో భాగస్వాములతో సానుకూలం అవ్వడం, కుటుంబ సమావేశాలు, పూజలు, ఆచారాల ద్వారా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. వ్యక్తిగత మరియు వృత్తిపరమైనటువంటి కొత్త అవకాశాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రయాణాలు కానీ, కొత్త ప్రాజెక్టులు కానీ ప్రారంభమవుతాయి. అనుకూలమైనటువంటి సమయం ఇది. సాహసాలు తీసుకోవడంలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. విద్యార్థులు, ప్రొఫెసర్లు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనుకూలం. వ్యక్తిగత అభ్యాసం, పఠనం ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. జ్ఞానం కానీ, ధ్యానం కానీ, స్వీయ అభివృద్ధి కానీ చక్కగా సాధిస్తారని చెప్పొచ్చు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవుతాయి. రాత కానీ, వాచకం కానీ, వ్యాపార, సామాజిక, విద్యా కార్యకలాపాలు అన్నీ కూడా ఉపయోగపడుతుంది. ఈ సమయంలో మీరు చేయాల్సింది గురుమంత్ర జపము, ధ్యానము చక్కటి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త ఉండడం, సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికలతో ముందుకెళ్ళడం, ఇవన్నీ చేయడం ద్వారా కర్కాటక రాశి వాళ్ళకి చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి గురువు బీజ మంత్రాన్ని జపించడం కానీ, రావి మొక్క దగ్గర దీపం పెట్టి నీళ్లు వదలడం కానీ, చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టడం, అలాగే గురువుని సందర్శించడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం. గురువు అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో గోచారం ఉంది. కర్కాటక రాశి పైన ప్రభావం ముఖ్యంగా ఒకటో భావం కాబట్టి వ్యక్తిత్వం కానీ, ఆరోగ్యం కానీ, స్వీయ అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా ప్రభావితం అవుతాయి.
మరి అక్టోబర్ 18 రోజు గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ 11 వక్రగతి ప్రారంభమవుతుంది. అలాగే డిసెంబర్ 5 మిథున రాశిలో తిరిగి ప్రవేశిస్తారు. మరి కర్కాటక రాశి వాళ్ళకు చూస్తే వ్యక్తిత్వం కానీ, స్త్రీ అభివృద్ధి కానీ, ఆరోగ్యం కానీ ప్రధానంగా ప్రభావితమవుతూ వ్యక్తిగత జీవితం, ఆత్మవిశ్వాసం, ఆత్మవికాసం, కొత్త అవకాశాలపైన పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. మరి ఒకటో భావం ప్రభావం ద్వారా వ్యక్తిత్వం మెరుగుపడుతుందని చెప్పచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సానుకూలమైనటువంటి ధోరణి కలుగుతుంది. వ్యక్తిగత లక్ష్యాన్ని సాధించడానికి అనుకూలమైనటువంటి సమయం. ఆరోగ్యము, శారీరక స్థితిని గమనిస్తే మానసిక శాంతి పెరుగుతుంది. ధ్యానం కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ, ఆహార పద్ధతుల్లో జాగ్రత్తలు కానీ, సరైనటువంటి వ్యాయామం కానీ అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో స్థిరత్వము, చిన్న చిన్న లావాదేవీలు విజయవంతమవుతాయి. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ కొత్త అవకాశాలను సులభంగా పొందుతారు. పెద్ద పట్టుబడులు చేయాలంటే మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. కుటుంబ సంబంధాలు బలపడతాయి. అలాగే సమయం గడపడం కుటుంబంతో ఎక్కువ అవుతుంది, అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యాలు అలాగే పిల్లలతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సంబంధాలు బలపడడం, అలాగే కుటుంబంతో ఎక్కువగా సమయం గడపడం, పిల్లలతో భాగస్వాములతో సానుకూలం అవ్వడం, కుటుంబ సమావేశాలు, పూజలు, ఆచారాల ద్వారా కూడా సానుకూలమైనటువంటి వాళ్ళ ఫలితాలు వస్తాయి. వ్యక్తిగత మరియు వృత్తిపరమైనటువంటి కొత్త అవకాశాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రయాణాలు కానీ కొత్త ప్రాజెక్టులు కానీ ప్రారంభమవుతాయి. అనుకూలమైనటువంటి సమయం ఇది. సాహసాలు తీసుకోవడంలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. విద్యార్థులు, ప్రొఫెసర్లు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనుకూలం. వ్యక్తిగత అభ్యాసం, పఠనం ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. జ్ఞానం కానీ, ధ్యానం కానీ, స్వీయ అభివృద్ధి కానీ చక్కగా సాధిస్తారని చెప్పొచ్చు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవుతాయి. రాత కానీ, వాచకం కానీ, వ్యాపార, సామాజిక, విద్యా కార్యకలాపాలు అన్నీ కూడా ఉపయోగపడుతుంది. ఈ సమయంలో మీరు చేయాల్సింది గురుమంత్ర జపము, ధ్యానము చక్కటి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త ఉండడం, సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికలతో ముందుకెళ్ళడం, ఇవన్నీ చేయడం ద్వారా కర్కాటక రాశి వాళ్ళకి చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి గురువు బీజ మంత్రాన్ని జపించడం కానీ, రావి మొక్క దగ్గర దీపం పెట్టి నీళ్లు వదలడం కానీ, చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టడం, అలాగే గురువుల్ని సందర్శించడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు కొంత చేయడం, గురువులకి చేస్తున్నటువంటి కార్యకలాపాల్లో సహకరించడం, వీటి ద్వారా కూడా చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి ఈ పరిహారాలన్నీ పాటించి మీ చక్కటి ఫలితాలన్నింటినీ కూడా మరింత మెరుగుపరుచుకుంటారని ఆశిస్తూ.